కాకినాడ నలభై మూడవ డివిజన్ ట్రెజరీ కాలనీ వద్ద టీడీపీ సీనియర్ నాయకులు విజయదుర్గ ఆలయ ధర్మకర్త పిడక శేషు ఆధ్వర్యంలో దేవి నవరాత్రులు పురస్కరించుకుని మహా అన్నదానం కార్యక్రమం బుధవారం ఆలయం వద్ద ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి నలభై తొమ్మిదవ డివిజన్ మాజీ కార్పొరేటర్ పాలక ఉషారాణి సూర్యప్రకాష్, జనసేన సీనియర్ నాయకులు, ప్రముఖ హైకోర్టు న్యాయవాది సలాది శ్రీనివాస్ బాబు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో అమ్మవారి ఆలయం కీర్తిశేషులు పిడక వెంకట్రావు కుటుంబ సభ్యుల సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది అని, ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రతి సంవత్సరం దేవీ నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తారని, నిమజ్జనం అనంతరం అన్నదానానికి ఓ విశిష్టత ఉంది అని, కోనసీమ జిల్లాలో జరిగే విధంగా చికెన్, మటన్, దమ్ బిర్యానీ పసందైన వంటకాలతో సుమారు నాలుగు వేల మంది భక్తులకు అన్నసంతర్పణ ఏర్పాటు చేయడం ఖర్చుతో కూడుకున్న విషయమని, దాతల సహకారంతో ఈ పిడక శేషు కుటుంబ సభ్యులు చేయడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. కార్యక్రమంలో గుడి కమిటీ ఆర్గనైజర్స్ పిడక పవన్ నాయుడు, నక్కా శ్రీహరి, గాలి శ్రీను, రాజు, జర్నలిస్ట్ బిందానా సురేష్, బాబురావు, కొమ్మిరెడ్డి నాగబాబు, మాంగిశెట్టి మణికంఠ, నలభై మూడవ డివిజన్ ట్రెజరీ కాలనీ యూత్ సభ్యులు పాల్గొన్నారు.
ట్రెజరీ ఎంప్లాయీస్ కాలనీలో శ్రీ పిడక వెంకట్రావు రవణమ్మ గారి దంపతులచే స్థాపించబడిన శ్రీ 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 విజయదుర్గ అమ్మవారి ఆలయం వద్ద అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. కావున యావన మంది భక్తులు విచ్చేసి అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. దయచేసి భోజనం చేసిన తర్వాత ఎంగిల్ ప్లేట్లు డస్ట్బిన్లో వేయండి. అలాగే ఆ డ్రమ్ములో వాటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ డ్రమ్ములను వాటర్తో మాత్రమే చేతులు కడుక్కోండి. తాగే నీళ్ళతో వేస్ట్ చేయొద్దు. దయచేసి గమనించి ప్రార్థన. ట్రెజరీ ఎంప్లాయీస్ కాలనీలో శ్రీ పిడక వెంకట్రావు రవణమ్మ గారి దంపతులచే స్థాపించబడిన శ్రీ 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 విజయదుర్గ అమ్మవారి ఆలయం వద్ద అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. కావున యావన మంది భక్తులు విచ్చేసి అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. దయచేసి భోజనం చేసిన తర్వాత ఎంగిల్ ప్లేట్లు డస్ట్బిన్లో వేయండి. అలాగే ఆ డ్రమ్ములో వాటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ డ్రమ్ములను వాటర్తో మాత్రమే చేతులు కడుక్కోండి. తాగే నీళ్ళతో వేస్ట్ చేయొద్దు. దయచేసి గమనించి ప్రార్థన.
శ్రీ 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 పైలమ్మ అమ్మ శ్రీ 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 కనకదుర్గ అమ్మవారి ఆలయం వద్ద అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. యాభై మంది భక్తులు ఇచ్చేసి అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
భగవానికి శ్రీ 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 విజయదుర్గా భవాని చల్లగా చూడాలని కోరి ప్రార్థిస్తున్నాం.
గారు అమ్మవారి దర్శనార్థం మన దేవాలయానికి ఇచ్చేశారు. మరి కమిటీ వారు వారిని రిసీవ్ చేసుకోవాలని కోరుతున్నామండి. బాదం మాధవరావు గారు కాకినాడలో ఎన్నో సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. వినాయక అధినేత బాదం మాధవరావు గారు మన గుడికి రావడం మన అదృష్టం. మరి వారికి కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాధవరావు గారికి ప్రసాదం స్వీకరించాలని కోరుతున్నాం. అలా ఒక రౌండ్ అలా చూసాను. అలా.